ప్రొద్దుటూరు ప్రజలకు అందరికీ నా నమస్కారములు. నిన్నటి దినము జీవో పాస్ అయింది. మన రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి విఎస్ ముక్త్యారి గారి సేవలను, మా గురువు గారు అయినటువంటి ముక్త్యారి గారి సేవలను మన రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఆయనకు మంచి పదవిని తగ్గట్టుగా, ఆ పదవికే వన్నె తెచ్చి తెచ్చేట్టుగా పనిచేసే గుర్తించి షేక్ వెల్ఫేర్ సొసైటీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా పదవి ఇవ్వడము, ఆయనకు ఎన్నుకోవడము చాలా ఆనందకరమైన విషయం. మా గురువు గారు అయినటువంటి విఎస్ ముక్త్యార్ గారు, ఆయన చేసే సేవా కార్యక్రమాలు కానీ, ఆయన చేసే అభివృద్ధి కానీ ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఆయనకు మంచి పదవిని, పదవికి తగ్గట్టుగా ఆయన ఆయన కూడా, ఎందుకంటే ఇక్కడ ప్రొద్దుటూరు పట్టణంలోనే ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు ఆయన చేశారు. ఆయన ముందు మున్సిపల్ చైర్మన్ గా ఉన్నప్పుడు కూడా చాలా అభివృద్ధి పనులు చేశారు ఆయన. ఇప్పుడు అంజుమన్ ప్రెసిడెంట్, ప్రొద్దుటూరు అంజుమన్ ప్రెసిడెంట్ గా ఆయన ఉన్నారు. ఏ, దర్గా పనులు కానీ, దర్గాలు కాంప్లెక్స్ కట్టడము, అక్కడ బాత్రూమ్స్ అవి కట్టడము, దర్గా డెవలప్మెంట్ చేయడము, ఇక్కడ ఆసార్లు ఆసార్ని డెవలప్మెంట్ చేయడము, ఇంకోటి ఆసార్ ఎదురుగా ఒక మసీదు నిర్మాణం కోసం దానికోసం కోట్ల రూపాయలు సేకరించి కట్టించడము, ఇంకోటి దర్గా అక్కడ ఈద్గాను డెవలప్ చేయడము, ఈద్గాలో చెట్లు నాటే కార్యక్రమాలు, చెట్లను పెంచి ఈద్గా డెవలప్ చేయడము, అక్కడ ఒక మసీదును, పెద్ద మసీదు దాదాపు ఒకటిన్నర రెండు కోట్ల రూపాయలు చూపెట్టి ఆ, విరాళాలు సేకరించి అక్కడ నుంచి అక్కడ కూడా డెవలప్మెంట్ దిశగా అడుగులు వేయడము, ఇట్లాంటివి ప్రతి ఒక్కటి ఆయన ప్రొద్దుటూరులో అభివృద్ధికి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవన్నీ గమని- గమనించి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మీ అభివృద్ధి ఓన్లీ ప్రొద్దుటూరు వరకే కూడదు అనేసి మొత్తం రాష్ట్రం అంతటా ఆ, రాష్ట్రం అంతటా ఈ డెవలప్మెంట్ చేయండి, సొసైటీని డెవలప్మెంట్ చేసే కార్యక్రమాలు మీరు చేయండి. ఆయన్ను ఆ పదవి ఇవ్వడం అనేది మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఆయనకు మేము మా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ పదవి ఆయనకు వచ్చేదానికోసమై తోడ్పడిన మా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు శ్రీ నంద్యాల వరదరాజులరెడ్డి గారు, వారు రాష్ట్ర కార్యదర్శి కొండారెడ్డి గారు, ఇంకా ఇతర ఏ ఏ నాయకులైతే ఈయన యొక్క కష్టాన్ని, ఈయన చేసే శ్రమను ఎవరైతే చంద్రబాబు నాయుడు దగ్గరికి చేర్చవేసి వారి దృష్టికి తీసుకెళ్లారో వారందరికీ మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను.